చదువుకున్నవాడేమో లాజికల్గా వెతుక్కుంటాడు, చదువు లేనివాడేమో పసిబిడ్డలాగా నమ్ముతాడు. మీకు ఒక చిన్న విషయం చెప్పనా? ఐదు రొట్టెలు రెండు చేపలు యేసు ప్రభుకి ఇచ్చింది ఎవరు? పెద్దగా చెప్పండి. చిన్నోడు. అసలు అప్పుడు ప్రసంగం జరిగింది కదా, యేసయ్య వాక్యం చెప్పాడు, అందరు విన్నారు. దేని గురించి చెప్పుంటాడు ఆయన? విశ్వాసాన్ని గురించే చెప్పుంటాడు యేసయ్య. అంతకుమించి ఏం చెబుతాడు? పరలోక రాజ్యం సమీపించింది, దేవుని రాజ్యం వచ్చేస్తుంది, మారు మనసు పొంది సువార్తను నమ్మండి, దేవుని యందు విశ్వాసం ఉంచండి అని ఖచ్చితంగా విశ్వాసాన్ని గురించి మాట్లాడుంటాడు. వేలాది మంది అక్కడ ఉన్నారు, అందరూ విన్నారు. నాకు ఒక మాట చెప్పండి మీరు, పసిబిడ్డ దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నప్పుడు కనీసం మిగిలిన వాళ్ళ దగ్గర కనీసం కొద్దిగన్నా ఉండదా? పెద్దగా చెప్పాలి, కొద్ది గొప్పన ఉండి ఉండవా వాళ్ళ దగ్గర? దాదాపు పురుషులు ఐదు వేల మంది అంటే స్త్రీలు ఇంకా అంత వేసుకోండి, పిల్లలు ఇంకా అంత వేసుకోండి, కనీసం పన్నెండు నుంచి పదిహేను వేల మంది అక్కడ గుంపు. ఓకేనా? సరే, వాళ్ళు ఉన్నారో లేదో రాయబడలేదో, ఐదు వేల పురుషులే అన్నారు అనుకో, అది పురుషులందరూ గ్యాదర్ అయినటువంటి కూటం అనుకుందాం, ఐదు వేల మంది జెంట్సే అనుకుందాం. పిల్లోడి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నప్పుడు మిగిలిన వాళ్ళ దగ్గర కనీసం ఒక్క రొట్టెన్నా ఉండదా? రెండు రొట్టెలన్నా ఉండవా? నాలుగు చేపలన్నా ఉండవా? మీ దండం పెడతా చెప్పండి. డౌట్ లేదుగా. మరి ఉంటే యేసు ప్రభు ఇచ్చిన పిలుపుకి పిల్లవాడు కదిలాడు, కానీ ఎంతమంది పెద్దోళ్ళు ఉండి ఒకటన్నా నా దగ్గర ఈ నాలుగు చేపలు ఉన్నాయని రాలేదు ఏందండి? నా దగ్గర ఈ రెండు చేపలు ఉన్నాయి, లేకపోతే ఈ రెండు రొట్టెలు ఉన్నాయని రాలేదేంది? ఎస్, వాళ్ళు ఏమనుకున్నారు చెప్పనా? వాళ్ళ దగ్గర కనీసం ఒక చేపన్నా ఒక రొట్టె అన్నా ఉండి ఉండొచ్చు. కానీ వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా? లాజికల్గా ఆలోచించారు. ఆంద్రేయ ఆలోచిస్తాడు చూడు అట్లా, ఇంతమంది సమూహం ఉన్నారు, నా బొట్టలోనేమో నాలుగు రొట్లు ఎనిమిది చేపలు ఉన్నాయి, కానీ ఇంతమందికి సరిపో. ఆయన ఏదో పిలుస్తున్నాడులే కానీ ఇవన్నీ ఏమూల కొత్త ఇంతమందికి సరిపోలే అనుకుని ఆ బొట్ట ఓపెన్ చేసి కూడా మళ్ళీ బొట్ట మీద మూత పెట్టేసుకున్నారు. ఖచ్చితంగా అదే జరిగి ఉండాలి, లేకపోతే చిన్నోడు కదిలినప్పుడు అందరూ కదిలి రావాలిగా. అసలు చిన్నోడి కంటే ముందు అప్పటిదాకా వాక్యం విన్న పెద్దోళ్ళు కదలాలి కదా, కదల్లా. కారణం లాజిక్. ఇంతమంది ఉన్నారు, ఇంతమందికి నా దగ్గర ఉన్న నాలుగు చేపలు ఎనిమిది రొట్టెలు ఏ మూలక అనుకున్నారు. కానీ వాక్యం విన్న పెద్దోళ్లే కాదు, వాక్యం విన్న పిల్లోడు కూడా ఉన్నాడు. ఆ వాక్యం విన్నంతసేపు వాడు జాగ్రత్తగా విన్నాడు, తిండి తిప్పలు మానుకొని కూడా విన్నాడు. వాడికి చాలా నచ్చినాయి యేసయ్య మాటలు, భలే ముచ్చట అనిపించినాయి. వినటమే కాదు, పసిబిడ్డ కాదు, యేసయ్య చెప్పిన మాట చేయగల సమర్థుడని ఆయన యందు విశ్వాసం ఉంచాడు.
ఉంచాడు కాబట్టే ఆడి దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపలు తీసుకొచ్చి ఆంద్రేయకు చూపించాడు. ఆయన ఏదో అడుగుతున్నాడు వీళ్ళకి ఆహారం పెట్టమని, మా అమ్మ నాకు ఇచ్చింది, వచ్చేటప్పుడు తిని తీసుకెళ్ళి తినరా అని. నేను ఆయన మాటల్లో పడి తినలేదు, తిందామని ఆ బుట్ట దగ్గరికి పోయాను. ఆయన పిలిచాడు, మీ దగ్గర ఆహారం ఉందా అని. మరి నా దగ్గర ఇవి ఉన్నాయి, ఆయనకి ఇస్తే పెడతాడుగా అందరికీ అన్నాడు. అప్పుడు ఆంధ్రే ఏమని ఉంటాడు, ఒరే పిల్లోడురా, నీకు తెలియదు ఏం లేదు, ఏ కొద్ది జనం అనుకుంటున్నావు ఏందిరా, ఈ ఈ ఐదు రొట్లు రెండు చేపలు నీకు ఇచ్చిందిరా మేమ్మ, నీకే చాలువి, ఇంతమందికి ఎట సరిపోతారా అనుంటాడు ముందు. వాళ్ళిద్దరు సంభాషణ నేను విన్నాడు. ఏమిటి అక్కడ అన్నాడు. ప్రభువా ఏం లేదులే కానీ అడిగావు కదా ఏమన్నా ఉందా అని, వీటి దగ్గర ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నాయి, కానీ ఇంతమంది సమూహానికి ఇవి ఏమాత్రం అని అన్నాడు. దా అన్నాడు యేసయ్య. చిన్నోడు ఆ బుట్ట తీసుకొని వచ్చాడు. మా అమ్మ ఇచ్చింది యేసయ్య ఐదు రొట్టెలు రెండు చేపలు. యేసయ్య అన్నాడు వాడిని, రే ఇంతమంది సమూహాన్ని చూసావు కదా నాన్న, ఇట్లా ఎత్తుకుంటుందా అని వాడిని ఎత్తుకొని, చూడు ఎంతమంది జనం ఉన్నారు, నువ్వు ఇది తెచ్చావు, ఏ మూలకు వచ్చిందిరా ఇది అన్నాడా. ఇంతమందిలో విశ్వాసము గలవాడు ఎవడని చూస్తే ఆ చిన్నోడు వచ్చాడు బయటికి. అందరి దగ్గర ఉన్నాయి కానీ తెచ్చి ముందు పెట్టలే ఆయన ముందు. ఆ చిన్నోడు విశ్వాసాన్ని కనబరిచాడు. ఏమన్నా తెలుసా, ఇవి నేను ఆయనకి ఇస్తే వీటినే అవసరమైతే ఎంతమంది కడుపులు నింపటానికి ఆయన శక్తి గలవాడు. అది చేస్తాడో ఇంకొకటి చేస్తాడో ఏమైనా చేస్తాడు. ఆయన అడిగాడు, నేను ఇస్తా అంతే, నా దగ్గర ఉన్నదే ఇస్తా అని, నా దగ్గర లేని సమకూర్చిస్తాను అనుకోలా, ఉన్నదే తీసుకెళ్ళి ముందు పెట్టాడు. యేసు ప్రభు కూడా ఒరే ఇంతమందికి ఇయ్యక్కడ్రా అనలా, వాడి విశ్వాసాన్ని చిన్నబుచ్చలా దగ్గర తీసుకొని, నానా ఎంత దానగుణంరా నీది. ఇది బైబిల్లో రియల్గా రాసుందా లేకపోతే ఏదో షోనా? ఇది చూపించినా కూడా కొంతమందికి డౌటే, ఏమో జరిగిందా ఏమో ఏమో ఏం తీసుకొని కొట్టాలో నాకు అర్థం కాదు వీళ్ళని. మళ్ళీ అంటే విశ్వాసనండి, విశ్వాసి తలకాయ నిండా తట్టడి అనుమానం పెట్టుకుని నువ్వు విశ్వాసం ఎట్టవుతావు, పిశాచి అవుతావు. దానికే డౌటు. ఇంకా చెప్పాలంటే పిశాచులు కూడా నమ్ముతాయంట దేవుణ్ణి, మనకంటే అయ్యే నయం అనిపిస్తుంది ఒక్కోసారి. దయ్యములు కూడా దేవుడున్నాడని నమ్మి వణుకుచున్నవి అని ఉంది వాక్యం. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసం యొక్క గొప్పతనం అది. నా దగ్గర ఉన్నది కొంచెమే, నా ప్రభు చేతికి ఇది ఇస్తే అవసరమైతే ఈ కొంచాన్నే ఉపయోగించి అందరి కడుపులు నింపే దమ్ము ఏసైకుందని నమ్మాడు.
నీకున్నది కొంచెమే కావచ్చు, అది రవ్వంతే కావచ్చు, దాన్నే విస్తారం చేసి వాడుకుంటాడు నా యేసయ్య, ఆశీర్వదిస్తాడు నువ్వు విశ్వసించగలిగితే. నేను దేవుని పనికి వచ్చినప్పుడు ఇదే పాయింట్తో వచ్చాను. నేను నాకేదో పెద్ద సబ్జెక్ట్ ఉంది, నేను పెద్ద జ్ఞానవంతుణ్ణి, మంచి నైపుణ్యం కలిగిన వాడిని, అన్నీ పొందుకొని వచ్చానని నేను చెప్పలా. నా ప్రభువుని గురించి నాకు తెలిసినంత వరకు నాకున్న జ్ఞానంలో నేను ఇతరులకు ప్రకటిస్తాను అని నడుంగట్టా. దేవుని ముందుకు వచ్చి అదే అడిగా. నా కళ్ళ ముందు నశించిపోతున్నారు, నేను చూస్తా ఉండలేకపోతున్నా, నువ్వు నీ పనికి పిలుస్తున్నావు కనుక నేను కదులుతున్నా. ఐదు రొట్టెలు రెండు చేపలు తెచ్చిన చిన్నవాడిని ఆశీర్వదించి వాడి దగ్గర ఉన్న ఐదు రొట్టెలు రెండు చేపల్ని అందరి కడుపులో నింపటానికి వాడుకున్నట్టు నాకు నువ్వు ఇచ్చిన దానిలో నుండి నీ ముందుకు తెస్తున్నా, దీనిలో నుంచే నీ బిడ్డలందరికీ తృప్తి కలిగించు తండ్రి అని ప్రార్థన చేస్తాను. హల్లెలూయా చెప్పగట్టిగా. నా దేవుడు నమ్మదగిన దేవుడు.